హలో అండి, ఇప్పుడు ఈ స్కర్ట్కు elastic అండ్ ఫ్రంట్ పార్ట్లో క్యాన్వాస్ ఎలా వేయాలో చూపిస్తున్నానండి. ఇప్పుడు క్యాన్వాస్ elastic వేయడం కోసం ఒక పట్టి తీసుకోండి, 4 ఇంచెస్ తీసుకున్న తర్వాత లైనింగ్ పై పార్ట్ రెండు కలిపి తీసుకోండి. అలాగే స్కర్ట్ క్లాత్ను లైనింగ్ క్లాత్ను రెండు అటాచ్ చేసి పెట్టుకోండి. అలా అటాచ్ చేసి పెట్టుకున్న రెండింటిని ఆ పట్టీకి ఈ స్కర్ట్ను రెండు కలిపి అటాచ్ చేసుకోండి. ఈ వీడియో కటింగ్ నేను ఆల్రెడీ, ఈ స్కర్ట్ కటింగ్ నేను ఆల్రెడీ పెట్టానండి షార్ట్స్లలో, ఒకసారి చూడండి కావాలి అంటే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, అక్కడ పీస్ యువతలకి రాకోకుండా అవతల మనం ఎక్స్ట్రా పీస్ తీసుకున్నాం కదా పట్టి వేసుకోవడానికి, అవతల సైడ్కు ఆ పీస్లో కొంచెం అణిగేటట్లు స్టిచ్ వేసేసుకోండి. అప్పుడు ఏంటంటే కొంచెం బాగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే క్యాన్వాస్ కరెక్ట్ సైజ్ తీసుకోండి. అంటే ఇప్పుడు 30 ఇంచెస్ నడుము సైజ్ ఉందనుకోండి, 15 ఇంచెస్ క్యాన్వాస్ తీసుకోండి. elastic 15 inches కాకోకుండా 11 ఇంచెస్ కానీ 12 ఇంచెస్ కానీ తీసుకోండి, అలా అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఆ రెండింటిని జాయింట్ చేసుకొని ఇప్పుడు స్కర్ట్కు మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, ఆ మిడిల్ పార్ట్లో కొంచెం జాయింట్ చేసుకొని రఫ్ చేసి పెట్టేసుకోండి. అప్పుడు ఏంటంటే మీకు అది ఎక్కడికి కదలకుండా ఒక చోట అట్లా ఉండిపోతుంది. ఆ elastic పిన్ పెట్టేసి వదిలేసేయండి ఒక సైడు, ఆ లోపలికి అలానే ఉంటుంది. తర్వాత మనకు అది యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనకు ఆ elastic కరెక్ట్గా సరిపోయేమైనా మనం పట్టి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మీకు నేను చెప్పేది అర్థమైనా కాకపోయినా కొంచెము వీడియోలో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే ఆ elastic మీద మీకు స్టిచ్ పడేటట్లు వేయకండి. elastic వదిలేసి కొంచెం ఇవతలకి వేయాలన్నమాట. elastic మీద మనం కుట్టు పడద్దు. తర్వాత సగం పార్ట్ క్యాన్వాస్ ఉంది కదా, దానిపైన హాఫ్ నుంచి ఇంకో కుట్టు వేసేసుకోండి. అప్పుడు ఏంటంటే ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం పట్టి నీట్గా కనిపెడుతుంది. ఇప్పుడు ఏంటంటే లోపల నుంచి పిన్ను బయటకు తీసామనుకోండి, elastic ఈ లాస్ట్ వరకు వస్తుందన్నమాట. అలా పెట్టేసి పెట్టుకుంటే మనకు కూడా కొంచెం ఈజీ అవుతుంది. అదే స్టిచ్ చేసేటప్పుడు elastic మీద పడింది అనుకోండి, అట్లా బయటికి రాదు elastic, మళ్ళీ మీకు తలకాయ నొప్పి, అది మళ్ళీ కుట్లిప్ప తీసుకుంటే అదో ఇదవుతుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే అక్కడ హాఫ్ ఇంచ్ లోపలికి ఎలాస్టిక్ని సర్దేసి ఇప్పుడు మళ్ళీ ఆ elastic అనేది బయటికి రాకోకుండా లోపలికి వెళ్ళకుండా అక్కడికి స్టిచ్ చేసేయండి, రఫ్ చేసేయండి.
ఇప్పుడు మొత్తము మనము క్యాన్వాస్ మిడిల్ ఉంది కదా, ఆ క్యాన్వాస్ కాకుండా ఆ మిడిల్ నుంచి ఇట్లా లాగేసేయండి. అప్పుడు క్లాత్ అంతా అడ్జస్ట్మెంట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ లాగేసేయండి. లాగేసి స్టిచ్ వేయాలి. లాగకుండా కూడా అసలు స్టిచ్ వేయకూడదు. లాగేసి వెనకల నుంచి అలా పట్టుకొని స్టిచ్ చేయాలన్నమాట. అప్పుడే ఎలాస్టిక్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. అట్లా లాగేసి పట్టుకోవాలన్నమాట వెనకల ముందర. చూడండి, front side canvas, back side elastic మీకు నీట్గా కనపడుతుంది అనుకుంటున్నా. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎలాస్టిక్ మనం కొంచెం లావైనా కూడా మనకు అది కొంచెం అడ్జస్టబుల్ అవుతుంది. డైరెక్ట్గా పట్టి పెట్టుకుంటే మళ్ళీ వాటికి జిప్ వేయడం అదంతా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే స్కర్ట్ ఫుల్ ఒకటేసారి డైరెక్ట్గా అతికిచ్చేయకండి. ఇప్పుడు నేను చూపించినట్లు కొంచెం ఒక 4-5 ఇంచెస్ వేసిన తర్వాత ఫస్ట్ ఇట్లా నెట్ సపరేట్గా అతికించుకోండి. ఇట్లా సపరేట్ సపరేట్ అతికించుకుంటేనే బాగుంటుందండి. అది లెహంగా అయినా స్కర్ట్ అయినా లాంగ్ ఫ్రాక్స్కైనా దేనికైనా. చూడండి, ఇప్పుడు ఇందాక నెట్ క్లాత్ కుట్టాం కదా, ఇప్పుడు లైనింగ్ మీద కుట్టేస్తాము. ఇప్పుడు ఏంటంటే దాన్ని సర్దేసుకోవాలి లోపలికి. ఆ నెట్ క్లాత్ అనేది అట్లా లోపలికి సర్దేసుకొని నీట్గా లైనింగ్ మీద స్టిచ్ చేయాలన్నమాట. అప్పుడే చాలా బాగా వస్తుంది. రెండు కలిపి జాయింట్ అసలు ఎప్పటికీ చేయకూడదండి. ఇలా జాయింట్ చేసినప్పుడు చిన్నపిల్లలకి కానీ పెద్ద పిల్లలకి కానీ ఇలానే చేయండి, చాలా నీట్గా వస్తాయి. నాకు తెలిసి ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత నేను కింద స్టిచ్ వేసే చూపించలేదు, ఓన్లీ ఇంకా కింద పీకో కానీ అలానే మడిచి కుట్టడం కానీ చేసేసుకోండి. ఓకే అండి, బాయ్.